సోదరులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న ఆంధ్ర రాష్ట్రంలో పెట్టిన బడ్జెట్ ఎంతో ఆమోదయోగ్యంగా, ఆనందదాయకంగా, ప్రజలందరికీ కంటిలో ఆనందం వచ్చే విధంగా ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకంటే ఇది భారతదేశంలో హైయెస్ట్ బడ్జెట్లో మూడో బడ్జెట్ కింద చెప్పుకోవచ్చు. మొట్టమొదటిది ఉత్తరప్రదేశ్, అదే మన మహారాష్ట్రలోని ఆరు కోట్లు, అలాగే ఉత్తరప్రదేశ్లో ఐదు కోట్లతో బడ్జెట్ పెడితే ఈసారి అతి చిన్న రాష్ట్రం కింద లెక్కేసుకోవాలా. పదమూడు జిల్లాలతో నిండి ఉన్న మన రాష్ట్రానికి మూడు వేల కోట్లతో బడ్జెట్తో మూడు లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది ఎంతైనా హర్షణీయం. అయితే ఈ బడ్జెట్ పెట్టడంలో ఉద్దేశం మా ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాల ప్రకారం ముఖ్యమంత్రి అయిన తర్వాత సూపర్ సిక్స్లో కానీ, ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కానీ, ప్రజల ఆకాంక్ష, ప్రజల భవిష్యత్తును నిర్ణయించడంలో కానీ ఈ బడ్జెట్ ప్రతిబింబిస్తుందనడంలో సందేహం లేదు. ముఖ్యంగా బీసీ వర్గాలకి, అణగారిన ఎస్సీ ఎస్టీ వర్గాలకు కూడా ఎంతో చేయూతనిచ్చిన బడ్జెట్ ఇది. బీసీ వర్గాలకి సుమారు నలభై వేల కోట్ల రూపాయలు భవన నిర్మాణాలకి, అలాగే తిరిగి పూర్వకాలంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఉన్న ఆదరణ పథకానికి ఇవాళ ఒక వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారు. కాపు, వెలమ, మిగతా మిగతా కులాలు ఏ కులాలు ఉన్నాయి అన్ని కులాలకి, బీసీ కులాలకి అన్నిటికీ సంక్షేమ భవనాల నిర్మాణానికి ఒక ఆరు వేల కోట్ల రూపాయలు జరిగింది. అదేవిధంగా ఒక బీసీలే కాదు, రాష్ట్రంలో P W economically weaker section people ఉన్నారు. దీంట్లో కమ్మ, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ మొదలగు కులాలకు కూడా కేటాయించాలనే ఉద్దేశంతో బడ్జెట్లో వాళ్ళకు కూడా డబ్బు శాంక్షన్ చేయడం అనేది ఎంతైనా ముదావహమని ఈ సందర్భంగా తెలియజేసుకో.
హలో,
అయితే ఇప్పుడు ఈ బడ్జెట్లో ఇంకా ప్రత్యేకత ఏంటంటే మత్స్యకారుల కోసం ఇంతకుముందు వాళ్ళు వెకేషన్ ఉన్నప్పుడు పదివేల రూపాయలు ఉండేది.
ఎక్కడున్నారు మీరు? కూర్చోండి.
పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు చేస్తూ ప్రత్యేకంగా వాళ్ళ కోసం ఒక నాలుగు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం అనేది ఎంతైనా హర్షణీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా ఇవాళ నాయి బ్రాహ్మణులకి, చేనేతకారులకి వాళ్ళకి కరెంటు బిల్లులు కట్టడానికి కోసం కూడా ఈ బడ్జెట్లో కేటాయించి వాళ్ళని పేదరికంలో వాళ్ళకి కొంత చేదోడు వాదోడుగా ప్రభుత్వం ఉందని, మేము ఉన్నాం మీకు అండగా అని ఒక భరోసా ఇచ్చేటట్టు బడ్జెట్లో ఈసారి కేటాయించడం అనేది నిజంగా ఇది విశ్లేషించదగ్గ విషయాన్ని ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటున్నాం. ఇదే కాకుండా సోదరులు ఐవీపీ రాజు గారు చెప్పినట్టు రైతుల కోసం ఈ బడ్జెట్లో బోల్డంత డబ్బు కేటాయించారు. క్రితంసారి గవర్నమెంట్ క్రితం గవర్నమెంట్ దౌర్భాగ్య స్థితిలో ధాన్యం రిక్రూట్మెంట్ ప్రొక్యూర్మెంట్ చేసి ఆ ప్రొక్యూర్మెంట్ డబ్బులు సుమారు ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలు ఇవాళ వరకు పేమెంట్ ఇవ్వకపోతే ఆ పేమెంట్ని ఇస్తూ మొన్న ప్రొక్యూర్మెంట్లో మొత్తం డబ్బులన్నీ కూడా అనా పైసలతో సహా మొత్తం డబ్బులు ఇరవై ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ చేసిన నలభై ఎనిమిది గంటల్లో తిరిగి ఇవ్వడం అనేది ఈ గవర్నమెంట్ తాలూకా ప్రత్యేకత. అదేవిధంగా రైతుకి అండదండగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మద్దతుగా ప్రతి ఒక్క రైతుకి ఇవ్వాలని ఒక ఆలోచన చేయడం అనేది మన రైతుల మీద తెలుగుదేశం ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అని ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఈ విషయాలు ఇంకా చూసుకుంటే అనేక విషయాల్లో ఈ ప్రభుత్వం ఈ బడ్జెట్లో కేటాయించింది. అయితే దీంట్లో మనకి లోటు అనేది ఒక ముప్పై వేల కోట్ల రూపాయలు మనకు బడ్జెట్లో కనబడుతుంది. ఈ ముప్పై వేల కోట్లు పూర్తి చేయడానికి మనకి కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో కూడా అది ఉంది కనుక తప్పనిసరిగా సహాయ సహకారాలు చేస్తుందని, అదేవిధంగా సోదరులు చెప్పినట్టు మనకి ముఖ్యమైనవి ప్రాణమైనవి రెండు ముఖ్యం. ఒకటి మనకి రాజధాని నిర్మాణం, రెండు వైపు పోలవరం ప్రాజెక్టు. రాజధాని నిర్మాణానికి ఆరు వేల నాలుగు వందల కోట్లు, పోలవరానికి ఆరు వేల కోట్లు ఈ బడ్జెట్లో కేటాయించడం. అలాగే నీటి ప్రాజెక్టులు అనే వాటికి ముఖ్యంగా హంద్రీనీవా అనేది చాలా కాలంగా పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ ఉన్న ప్రాజెక్టు కూడా డబ్బులు కేటాయించడం అనేది ఈ సందర్భంగా చాలా సంతోషకరమైన విషయమని, ఈ బడ్జెట్తోని ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వం చకచకా పరిగెడుతూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల తాలూకు ఆకాంక్షల్ని ఆకాంక్షలు తీర్చుకుంటూ ప్రజలకి ఎన్నికల ముందు ఏ వాగ్దానం ఇచ్చిందో ఈ కూటమి ప్రభుత్వం, ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా ఈ బడ్జెట్లో ఫుల్ఫిల్ అయ్యేటట్టు పయ్యావుల కేశవ్ గారు ముఖ్యమంత్రి గారి సహకారంతో నిపుణుల తాలూకా సలహాలతో పెట్టడం అనేది చాలా ముదావహమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి బడ్జెట్ పెట్టిన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక భాగస్వామిగా ఉంటున్న మా ప్రీతమ నాయకురాలు అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారికి, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ప్రభుత్వంతో నడుస్తూ ఇటువంటి పార్టీలో సభ్యులుగా ఉంటూ మేము గర్వంగా ప్రజల దగ్గర తలెత్తుకునేటట్టు చేసిందని ఈ బడ్జెట్ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.